Welcome to double seven media. నేను మీ ఆదినాయన. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ విధానాన్ని కొనసాగిస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తాజాగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్టు చేయడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పలు రకాలుగా విమర్శలు చేస్తున్నారు. అసలు ఈ రెడ్ బుక్ విధానాన్ని ఎందుకు ప్రస్తుత IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు తెరపైకి తీసుకొచ్చారు? అసలు రెడ్ బుక్ గురించి ఎందుకు ఇంతగా మాట్లాడుకుంటున్నారు అనేది ఒక్కసారి మనం చూస్తే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో పాటు అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రుడు ఇలా పలువురు టీడీపీ నాయకులపై అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేసులు పెట్టింది. అదే కాకుండా చట్టాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన సాగిస్తుంది. చాలామంది అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ఆ నాయకుల మాటలు వింటూ తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతుందని అప్పట్లో చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు చాలా వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో లోకేష్ బాబు గారు రెడ్ బుక్ విధానాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమాలకు పాల్పడ్డారో అలాంటి వారి పేర్లన్నీ రెడ్ బుక్లో రాసుకున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎన్నికల ప్రచారంలో చాలాసార్లు లోకేష్ బాబు గారు హెచ్చరించడం జరిగింది. నాయకులే కాకుండా కొంతమంది అధికారులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు విని తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. వారి పేర్లు కూడా రెడ్ బుక్లో రాసుకున్నాను. అధికారం రాగానే ఖచ్చితంగా అలాంటి వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆయన చాలాసార్లు చెప్పారు, నేను చంద్రబాబు గారి అంత మంచోడిని కాదు, ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలోకి వస్తే అలాంటి వారిని విడిచిపెట్టను అని కూడా చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలో ఆయన అమెరికాకు వెళ్ళినప్పుడు కూడా ఒక సమావేశంలో మాట్లాడారు. రెడ్ బుక్ చాప్టర్ వన్ అయిపోయింది, చాప్టర్ టూ అయిపోయింది, త్వరలోనే చాప్టర్ త్రీ ఓపెన్ అవుతుంది. అందులో భాగంగా ఎవరైతే వైసీపీ నాయకులు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారో అలాంటి వారిపై కేసులు నమోదు చేస్తామని ఆయన చెప్పారు. రెడ్ బుక్ మూడో చాప్టర్ ప్రకారం తాజాగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నాయకుడు మాజీ ఎంపీ నందిగం సురేష్ను అరెస్ట్ చేసింది. దాదాపు ఆయన నూట యాభై రోజుల పాటు జైల్లో ఉన్నారు. అలాగే బోరుగడ్డ అనిల్ను కూడా అరెస్ట్ చేశారు. తర్వాత వైసీపీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ ఆయనపై కేసు పెట్టారు. ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఆయన కుమారుడిపై అగ్రిగోల్డ్ వ్యవహారంలో అవినీతికి పాల్పడ్డారని కేసులు పెట్టడం జరిగింది. ఆ తర్వాత మాజీ మంత్రి పేర్ని నాని ఆయన బియ్యం గోడంలో కొన్ని టన్నుల బియ్యం మాయమయ్యాయి, అవి అక్రమంగా అమ్ముకున్నారని పేర్ని నాని సత్యమణిపై కేసు పెట్టడం జరిగింది. ఇలాగా రెడ్ బుక్ విధానం కొనసాగుతుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసులు పెట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతున్నారు. అయితే వీటికి మాత్రం ఇప్పుడే ముగింపు అనేది ఉండదు. ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు రెడ్ బుక్ తయారు చేస్తే మేము గుడ్ బుక్ తయారు చేస్తాము, అందులో ఎవరైతే మంచి పనులు చేశారో వారి పేర్లు రాస్తాము, అలాగే ఎవరైతే చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, వైసీపీ కార్యకర్తలను హింసిస్తున్నారో, బెదిరిస్తున్నారో, అక్రమ కేసులు పెడుతున్నారో అలాంటి వారి పేర్లు కూడా రాయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రాగానే వారిపైన చట్టపరమైన కేసులు నమోదు చేస్తాం, వారు ఎక్కడున్నా వదిలిపెట్టం అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేస్తున్నారు. గతం వేరు, రాబోయే రోజుల్లో వైసీపీ అధికారంలోకి వస్తే టూ పాయింట్ ఓ విధానాన్ని చూపిస్తానంటూ జగన్మోహన్ రెడ్డి ఇటీవల వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా రాష్ట్ర పురోగతి, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం కృషి చేయాలి. కానీ ప్రస్తుతం రాజకీయ నాయకులు ఎక్కువగా కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు అనే విమర్శలు వస్తున్నాయి. వైసీపీ అధికారంలో ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసులు, టీడీపీ అధికారంలో ఉంటే వైసీపీ నాయకులపై కేసులు, ఇలా పెట్టుకుంటూ పోతే ఇకపై అధికారంలో ఉన్న పార్టీ పెత్తనం చెలాయిస్తుంది, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అణిగి మణిగి ఉండాలి. ఇలాంటి పరిస్థితులు నెలకొంటాయి రాబోయే రోజుల్లో. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవదు, ఓడిపోతుంది అనేది ఎవరు గ్యారంటీ ఇవ్వరు. ఖచ్చితంగా ఆ ఎన్నికల్లో వైసీపీ గెలవచ్చు, ఓడిపోవచ్చు. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఎన్నికల్లో గెలిస్తే తర్వాత యథావిధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కూటమి నాయకులపై కేసులు పెట్టడానికి ముందుకు వెళుతుంది. అప్పుడు రాజకీయమంతా కక్ష సాధింపులకే సరిపోతుంది కానీ రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, వీటిపై నాయకులు దృష్టి పెట్టే అవకాశం ఉంటుందా అని ఇప్పుడు ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం రాజకీయ నాయకులు చేస్తున్న కొన్ని విధానాలను బట్టి చూస్తుంటే రాబోయే రోజుల్లో, రాబోయే తరంలో పార్టీలు, ఆ నాయకులు వారి పార్టీ అధికారంలోకి వస్తే ప్రతిపక్షాలపై కక్ష సాధింపులు సాధించడానికే సమయం సరిపోతుంది. రాష్ట్రాన్ని ఎప్పుడు అభివృద్ధి చేస్తారు, ప్రజలకు ఏం మంచి చేస్తారు అని ప్రజలు ఇప్పుడు చర్చించుకునే దిశగా వస్తున్నారు. పార్టీలు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలకు మంచి చేయడానికి, సంక్షేమ పథకాలు అందించడానికి, దారిద్ర్య రేఖకు దిగువనున్న పేద నిరుపేదల కుటుంబాలు అభివృద్ధి చెందడానికి కృషి చేయాలి. అలా కాకుండా ఇలా కక్ష సాధింపు చర్యలకే నాయకులు ఎక్కువగా సమయం కేటాయిస్తే పరిపాలన ఎప్పుడు చేస్తారు అనేది ప్రజలు వారికి వారే ప్రశ్నించుకునే పరిస్థితి. ఏది ఏమైనా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ప్రతిపక్షాలపై ఎక్కువగా కక్ష సాధింపులకే పాల్పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆ పార్టీ నాయకులు చెప్తున్న విధానాన్ని బట్టి చూస్తే మేము మీకు ఏమాత్రం తగ్గం, మా పార్టీ అధికారంలోకి రాగానే అంతకు పదింతలు మా సత్తా ఏమిటో మీకు చూపిస్తాం అని చాలామంది వైసీపీ నాయకులు బహిరంగంగా మీడియా ముందే చెప్తున్నారు. రాష్ట్రం అప్పుల్లో ఉంది, సంక్షేమ పథకాలు చేయలేకపోతున్నారు, గ్రామాలలో చాలా చోట్ల కనీస మౌలిక వసతులు లేవు, సీసీ రోడ్లు లేవు, వ్యవసాయంలో చాలామంది రైతులు నష్టపోతున్నారు. వీటన్నిటికీ పరిష్కారం చూపించాల్సిన అధికార పార్టీ నాయకులు కక్ష సాధింపుల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇది మంచిది కాదు. ఇలా కక్ష సాధింపులకు పోతే రాబోయే రోజుల్లో ఇదే కొనసాగుతుంది కానీ ప్రజల గురించి పట్టించుకునే నాయకులు ఉండరు అనేది ప్రజలు చర్చించుకుంటున్నారు. లోకేష్ బాబు గారు చెప్పిన ప్రకారం రెడ్ బుక్ చాప్టర్ త్రీలో ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యారు. ఇక రాబోయే రోజుల్లో గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నాని కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఇలాగే కొనసాగితే రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా కక్ష సాధింపుకే ఎక్కువగా మొగ్గు చూపుతారు. రాష్ట్ర అభివృద్ధి పక్కన పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని ప్రజలు అనుకుంటున్నారు.